ఈరోజు మన ఈ పోస్టల్ డిపార్ట్మెంట్ నిర్వహిస్తున్న మేళాకి మెప్మా సోదరి సోదరీమణులు రావడం జరిగింది. వారికి కూడా ఒక విశిష్టమైనటువంటి స్థానం ఉంది. పోస్టల్ డిపార్ట్మెంటు ఎలా అయితే ప్రతి ఇంటింటికి వెళ్ళి సర్వీస్ చేస్తారో అట్లాగే మెప్మా మా అక్క చెల్లెళ్ళందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకి సర్వీస్ చేసేటటువంటి ఒక గొప్ప రిసోర్స్ పర్సన్స్ వచ్చి ఉన్నారు, ఒక 30 మంది. వాళ్ళ టీమ్ హెడ్ అనంతలక్ష్మి గారు ఇవాళ కాకినాడ మీటింగ్ ఏదో ఉన్నదని వెళ్ళడం జరిగింది. ముందుగా మనం మన పిలుపుకి స్పందించి వచ్చినటువంటి మెప్మా ఆడపడుచులందరికీ కూడా పోస్టల్ డిపార్ట్మెంట్ తరఫున గ్రాండ్గా ఒకసారి క్లాప్స్. ఇంకొక విషయం ఏంటంటే ఈ 30 మంది 30 వార్డులకు సంబంధించిన మెప్మా సభ్యుల దగ్గర 12,000 మంది వాళ్ళకి సభ్యులు ఉండడం జరిగింది సార్. మండపేటలోనే వాళ్ళ కింద 12,000 మంది సభ్యులు ఉన్నారు. అవునమ్మా, 12,000కి ఎక్కువ
ఇంకా 1200 10 మంది ఉంటారు సార్ ఒక్కొక్కరికి, 12,000 మంది మీద.
అమ్మా. 12,000 మందికి ఈ 30 మంది అందరూ కూడా కమిషనర్ గారు మన మండపేట మున్సిపల్ కమిషనర్ గారు చెప్పింది ఏంటంటే 12,000 మందికి 30 మంది హెడ్గా ఉంటారు. 12,000 మంది ఉంటారు. వాళ్ళందరూ కూడా వీళ్ళ ద్వారా పోస్టల్ డిపార్ట్మెంట్ సహకారం ద్వారా గ్యాప్ పాలసీలు, మన డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి మిగిలిన సేవింగ్ స్కీమ్స్, PLI, RPLI అన్నీ చేయడానికి వీళ్ళ సహకారం కూడా మనకు కావాలని కోరడంతో వాళ్ళు స్పందించి రావడం జరిగింది. మీ అందరికీ కూడా సభాముఖంగా అలాగే మా ఏపీ సర్కిల్ తరఫున, Rajahmundry sub division, Rajahmundry division, Ramachandrapuram sub division, మిగిలిన సబ్ డివిజన్ తరఫున మనస్ఫూర్తిగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చిన్న విషయం చెప్తానండి. ఈ మధ్య యముడు చిత్రగుప్తుడు పైన ఒక చిన్న మీటింగ్ అయిన తర్వాత సభ్యులందరూ లైన్ వాళ్ళకి ఇంకేమీ నరకలేదు, డైరెక్ట్ వాళ్ళ సెపరేషన్ చేయడం పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా ఎంతో సర్వీస్ చేసి డాక్ చౌపాల ద్వారా సర్వీస్ చేస్తున్నారో వాళ్ళని ఎవరు అడ్డుకోవడానికి లోపలికి వెళ్ళిపోండి అని చెప్పారు. ఇది ఎందుకంటే మనం చేసే సర్వీసే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మొన్న మనం 10 లక్షలు ఇచ్చినప్పుడు మా ఎస్పీ గారి చేతుల మీదుగా ఆ కుటుంబం పడిన ఆవేదన ఎస్పీ గారు కళ్ళలో చూసారు, ఎస్పీ గారు వాళ్ళ కళ్ళలో చూడడం జరిగింది. వాళ్ళకి ఏ పాలసీ లేదండి, వాళ్ళకి ఏ సొసైటీలో బాగా ఆవిడ ఏడ్చేసింది. కానీ ఆవిడ చాలా ఆనందం, అంటే ప్రోగ్రామ్ మనం చేయడమే మేము బాధపడ్డాం. ఎందుకంటే ఒక రకంగా డబ్బులు ఇచ్చే ప్రోగ్రామ్, కానీ ఆవిడ బాధపడ్డది, కానీ చాలా ఆనందపడ్డది. లాస్ట్ అంటే 10 లక్షల రూపాయలు ఒక వితిన్ 10 రోజుల్లోనే ఏ విధమైన వెరిఫికేషన్ లేకుండా ఇవ్వడం జరిగింది. దానికి మన డిపార్ట్మెంట్ ఐపీపీకి ప్రత్యేకమైన ధన్యవాదాలు అని చెప్పి చాలా ఇన్స్పిరేషన్ ఇస్తూ చాలా మంచి ఎస్పీ గారు. గతంలో ఇప్పుడు అందరూ మంచివాళ్లే, కానీ అందులోనే ఒక చాలా మంచి ఉన్నతమైనటువంటి మనసు ఉన్నటువంటి ఎస్పీ గారు. ఎప్పుడైనా సరే మన ఎస్పీ గారితో మాట్లాడుతుంటే ఒక ఫైల్ చూస్తూ ఉంటే ఫైల్ కాదు, ఫైల్ వెనకాల ఒక ఫ్యామిలీ ఉంది అనేటువంటి పరిభాషలో చూసేటటువంటి ఎస్పీ గారు.